రాజాలేడే. సరే, అందరు నమస్కారం అందరికీ. ఇందాక జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశామో మొట్టమొదటిసారి క్యాబినెట్లో ఆమోదం తెలిపినాం, ఆర్డినెన్స్ రూపకంగా తీసుకొచ్చాం. ఆర్డినెన్స్ రేపు చెప్ప రేపు అసెంబ్లీ సమావేశంలో దాన్ని బిల్లు రూపకంగా ఆమోదం తెలుసుకోగలుగుతారు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, వర్షాభావం ఉంది. గతం నుంచి వర్షాలు లేవు. నంద్యాల పెద్ద పట్టణం, డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఉన్నాయి. గతంలో ఉన్నప్పుడు డ్రింకింగ్ వాటర్ గురించి అసలు పెడచెవిన పెట్టడం జరిగింది. ఇప్పుడు నీళ్ళు తక్కువ పడితే ఎక్కడి నుంచి తేవాలని కమిషనర్ అడిగితే గోరుకల్లు రిజర్వాయర్ తీసుకురావాలి. ఎందుకంటే వెలుగోడు రిజర్వాయర్లు నీళ్ళు తగ్గిపోయినాయి, గ్రావిటీగా వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు సమస్య వచ్చిందంటే అల్ అలగనూరు పోయింది, సర్వనాశనం చేసి పెట్టారు. గోరుకలే ఒకటి ఇప్పుడు మనకు అమృతహస్తం. ఆ గోరుకల్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇటు బనగానపల్లి కానీ, ఇటు పాణ్యం కానీ, నంద్యాల పట్టణాన్ని కానీ నీళ్లు రావాలంటే గోరుకల్ నుంచి సారీ గోరుక గోరుకల్ రిజర్వాయర్ నుంచి తీసుకురావాలి. దాంట్లోనే కొద్ది నీళ్లు ఉన్నాయి. ఇంకా వర్షం రాకపోతే ఇక భగవంతుడు కాపాడాలి. మరి దానికోసం నేను ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను గతంలో ఏర్పాటు చేశాను. అదే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనుకుని ఇంకా నూట యాభై ఎకరాలు ఉన్నాయి. గతంలో నుండి పాలకులు ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను కూడా పట్టాలు అమ్ముకోవాలని చూసినారు, వ్యాపారం చేయాలనుకున్నారు. కానీ ఆ రోజు నంద్యాల ప్రజలు దాన్ని ప్రొటెక్ట్ చేసి నిలబెట్టుకున్నారు. దాన్ని నూట యాభై ఎకరాలు ఉంది, దాన్ని కూడా కాపాడుకుని ఆ రెండు కలిపితే పాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇది కొత్తది కలుపు తీసుకొని కలిపితే మూడు వందల ఎకరాలు అవుతుంది. నీళ్లు నిల్వ చేసుకుంటే కనీసం ఒక పది పదహైదు సంవత్సరాల కన్నా నీళ్ళు నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి దాన్ని ప్రపోజ్ చేయడం జరిగింది. ప్రజలు కూడా సహకరించాలా. కాబట్టి ఈరోజు పార్టీ అధికారం వచ్చిన తర్వాత మేము చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆర్థిక భారం ఉంది ప్రభుత్వానికి. పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఈయన. ఒకటి కాదు రెండు కాదు, పదమూడు లక్షల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు అప్పుకు వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం ఉంది. ఆమెను దానికోసమే ప్రజలు ఆలోచించి సమర్థవంత భర్త మరి పరిపాలన ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప నుంచి ఎవరు చేయరని చెప్పి ఆయన ఎన్నుకోవడం జరిగింది. మన పార్టీని ఎన్నుకోవడం జరిగింది. ఆయన అయితేనే అప్పు తీర్చాలా, వడ్డీ కట్టాలా, రాష్ట్ర అభివృద్ధి చేయాలా, ప్రజా సంక్షేమంలో మన ప్రజలను పేద ప్రజలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి మా నా డిపార్ట్మెంట్ తరపు నుంచి లా అది చట్టం సరే, అది అమెండ్మెంట్స్ ఎక్కువగా వస్తాయి, పెద్దలకు తెలుసు. అమెండ్మెంట్ అంటే ఇప్పుడు చూశారు మీరు, ఇప్పుడు.